Hi friends, welcome to All in One Specials.
కుజుడి శుభదృష్టి అనుగ్రహం పొందాలంటే కుజుడికి ఇష్టమైనవన్నీ ఇలా చేయండి. ఇష్టమైన వారం మంగళవారం. ఇష్టమైన తిథి శుక్లపక్ష త్రయోదశి. ఇష్టమైన పుష్పం ఎరుపు రంగు పుష్పాలు. ఇష్టమైన వస్త్రం ఎరుపు రంగు వస్త్రాలు. ఇష్ట దీపారాధన 9 ఒత్తులు. ఇష్ట సుగంధం చందనం. ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు కందులు, అప్పాలు, చలిమిడి. ఇష్టమైన ఫలం ఎండు ద్రాక్ష. ఇష్టమైన నైవేద్యం ఆవు పాలు, అప్పాలు. ఇష్టమైన దానం కందులు. ఇష్టమైన మంత్రం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఇష్టమైన ఉపచారం నిత్యస్తుతి. ఇష్టమైన హారతి పచ్చకర్పూరం. వీటితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేసి కుజుడి అనుగ్రహానికి పాత్రలు కండి.